Hey hi guys, welcome back to my YouTube. So ఇప్పటివరకు మన వీడియోస్ని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే please like, share and subscribe to my YouTube channels and please watch my previous videos also. So ఈరోజు నేను డిస్కస్ చేసిన టాపిక్ ఏంటంటే, సో చాలా దిగ్భ్రాంతికరమైన విషాదకరమైన విషయం. సో మీ అందరికి చాలా తెలిసే ఉంటుంది. So Los Angeles California from last 2 days నుంచి ఏం జరుగుతుందో. సో కార్చిచ్చు మొదలైంది. సో ఈ వీడియోలో ఏంటంటే అసలు ఈ కార్చిచ్చు అంటే పెద్ద పెద్ద మంటలు రావడానికి కారణం ఏంటి, సో ఎంత ప్రాణ నష్టం జరిగింది, ఎంత ఆస్తి నష్టం జరిగింది, అసలు అక్కడ గవర్నమెంట్ ప్లాన్ ఆఫ్ రియాక్షన్ ఏంటి, అసలు మెయిన్ రీజన్ ఏంటి, అసలు ఎలాంటి ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, సో ఇవన్నీ మనం ఈ వీడియోలో నేను చెప్పబోతున్నా. సో ఈ పెద్ద పెద్ద మంటలు ఈ కార్చికి మెయిన్ కారణం ఏంటంటే సో శాంటా అనే విండ్స్ అనమాట. శాంటా అనే విండ్స్ అంటే ఒక పేరు. సో వీటిని ఏంటంటారంటే డెవిల్ విండ్స్ కూడా అంటారు అనమాట. సో డెవిల్ విండ్స్ అంటే స్ట్రాంగ్ ఎక్స్ట్రీమ్ కెటబాలిక్ విండ్స్, చాలా వేగంగా వస్తుంటే చాలా బలంగా గాలులు వీస్తుంటాయి. వీటి స్పీడ్ సుమారుగా 95 నుంచి 160 కిలోమీటర్ వేగం గంటకి వేగంతో ప్రయాణిస్తుంటాయి. అంత వేగంగా ఎదురుగాలు వస్తుంటాయి అనమాట. సో శాంటా అనే విండ్స్ అనేవి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ ఏర్పడ్డాయి అంటే, సో the great basin అనే ఎడారి ప్రాంతం ఉంది. ఇది కంప్లీట్గా ఎడారి ప్రాంతం అనమాట. సో ఇక్కడ ఏంటంటే నైట్ చాలా కూల్గా, పగలు చాలా వేడిగా ఉంటుంది. సో పగలు వేడిగా ఉండడం వల్ల, నైట్ కూల్గా ఉండడం వల్ల అక్కడ వర్షాలు కూడా లేవు. లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి వర్షాలు లేకపోవడం వల్ల సో హై ప్రెజర్ క్రియేట్ అయింది అండ్లో హ్యూమిడిటీ అనమాట. సో ఈ గాలి యొక్క స్వభావం ఏంటంటే from high pressure to low pressure ప్రయాణిస్తుందని మీకు తెలిసే ఉంటుంది. సో ఈ ఫ్లోలో ఏంటంటే శాంటా క్లౌస్ కూడా ఏర్పడ్డాయి. సో ప్రెజర్ ఎలా ఉంటుందంటే, pressure means here the flow కూడా చాలా ఎక్కువ వేగంగా ఉంది. Almost 95 to 160 kilometer per hour చాలా వేగంగా వీస్తున్నాయి. అవి ఏంటంటే సముద్రం దిక్కు వీస్తున్నాయి అనమాట. టోటల్గా ఈ ఫారెస్ట్లు ఏంటంటే, ఫారెస్ట్ మీన్స్ అక్కడ ఎక్కువ చెట్లు ఉండడం వల్ల, డ్రై ల్యాండ్ వల్ల సో సహజంగా నిప్పు ఏర్పడడం సహజం. ఎందుకంటే చెట్టు చెట్టు రాసుకుపోవడం వల్ల కానీ, ఎలక్ట్రికల్ షాక్ వల్ల కానీ, చిన్న ఎవరైనా సిగరెట్ తాగడం వల్ల అంటించడం వల్ల కానీ, సో ఇలాంటివి డ్రైగా చాలా హార్డ్గా ఉండడం వల్ల అంటే ఆ మంటలనే చాలా పెద్దగా పెరుగుతుంది. సో దాంతోపాటు గాలి తోడైంది దానికి. సో తోడవడం వల్ల ఏంటంటే చాలా అసలు మంటలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మేజర్ 5 చోట్ల ఇలాంటి చిన్న చిన్న మంటలు చెలరేగడం మొదలుపెట్టాయి. అవి చాలా పెద్దవి. ఇందులో అంటే పాలిసిటీస్ లాస్ ఏంజల్స్లో చాలా అసలు విపరీతమైన మంటలు చెలరేగిపోయాయి అనమాట. సో చెలరేగిపోవడం వల్ల ఏమైందంటే ఈవెన్ గాలి ఫ్లో అనేది ఆపోజిట్ డైరెక్షన్ ఉంది, ఎంటైర్ సిటీ వైపు వచ్చేస్తుంది. కాబట్టి ఈవెన్ గవర్నమెంట్ నెక్స్ట్ అక్కడ లోకల్స్ చాలా హెల్ప్ ట్రై చేసినా సరే సో మంటల్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఈవెన్ హెలికాప్టర్స్తో, ఏరోప్లేన్స్తో, సో డిఫరెంట్ వేస్లో వాళ్ళు ట్రై చేస్తున్నారు మంటలు ఆపడానికి. పౌడర్ చల్లుతున్నారు, వాటర్ చూస్తున్నారు. బట్ చాలా ఫ్లో అనేది ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే మంటలు చాలా త్వరగా సిటీ వైపు వచ్చేసి చాలా ప్రాణ నష్టము, ఆస్తి నష్టం అంతా జరిగింది. సో the main reason మనం చెప్పుకుంటే ఈ కారు చిచ్చుకి మంటలకి కారణం ఏంటంటే first of all lack of rains అనేవి అండ్ స్ట్రాంగ్ విండ్స్. సెకండ్ ఏంటంటే మొత్తం నేల మొత్తం పొడిబారిపోవడం అండ్ హీట్ అనేది వాతావరణంలో చాలా ఎక్కువ అయిపోయింది. నెక్స్ట్ ఇంకో మెయిన్ రీజన్ అంటే క్లైమేట్ చేంజెస్. మన ఊహించిన క్లైమేట్ చేంజ్ అవుతుంది. So due to the some human errors, some natural errors అన్నీ చెప్పుకోవచ్చు. అండ్ డ్రై అట్మాస్ఫియర్ అండ్ వర్షాలు పూర్తిగా లేకపోవడం వల్ల ఇంత పెద్దగా మంటలు రావడానికి కారణాలు ఇవన్నీ చెప్పుకోవచ్చు మనం. అసలు మన ప్రాణ నష్టం గురించి మాట్లాడితే ఆల్మోస్ట్ 10 పీపుల్స్ అనేవాళ్ళు మంటల్లో చిక్కుని చనిపోయారు. And more than 2 lakhs members అనేవారు సురక్షిత ప్రదేశాలకి తరలించడం జరుగుతుంది. ఇంకా చాలా చాలా మంది కూడా ఇంకా తరలించబడుతూనే ఉన్నారు. అండ్ కమింగ్ టు the ఆస్తి నష్టానికి వస్తే ఆల్మోస్ట్ 20,000 ఎకరాల నుంచి 30,000 ఎకరాల్లో మొత్తం ఈ చిచ్చు అనేది మంటలు అనేవి అంటుకుపోయినాయి. అండ్ 20,000 కన్నా 30,000 చాలా ఎక్కువ. అసలు 10,000 ఇల్లు వరకు కాలిపోయినాయి. 10,000 ఇల్లు ఆల్మోస్ట్ ఆస్తి నష్టం ఎంత ఉంటుంది అంటే, సో ఆస్తి నష్టం విషయంకి వస్తే 1,00,000 కోట్ల వరకు ఆస్తి నష్టం జరిగింది. సో ఈ కారు చిచ్చు వల్ల ఏంటంటే సో ఆల్మోస్ట్ పవర్ కట్, సిటీలో పవర్ కట్ అవుతుంది, full traffic. Next almost all universities and schools అన్ని సెలవు ప్రకటించారు, గవర్నమెంట్ ఎమర్జెన్సీ ప్రకటించింది. సో దీనివల్ల ఏంటంటే చాలా మాల్స్ అనేవి, మాల్స్ నెక్స్ట్ సూపర్ మార్కెట్స్ దొంగతనానికి గురిపడుతున్నాయి. అంటే మోస్ట్ ఆఫ్ the peoples అనేవి దొంగతనం, ఎందుకంటే ఇది ఈజీ వే టు, ఎవరు పట్టించుకోరు అనే విషయంలో చాలా మంది దొంగతనం చేస్తున్నారు కూడా. సో ఇక్కడ మెయిన్ టాపిక్ మనం డిస్కస్ చేస్తుందంటే ఇన్సూరెన్స్ అనమాట. సో ఇన్సూరెన్స్ కంపెనీస్ కూడా చాలా వరకు భయపడుతున్నాయి, ఎందుకంటే so big amount of money pay చేయాలి పర్టికులర్ మెంబర్స్కి. ఎందుకంటే ఎందుకంటే wildfire uncontrollable in US కాబట్టి so property values, particular things values, next వస్తువుల వాల్యూస్ అన్నిటికీ ఇన్సూరెన్స్ వాళ్ళు తీసుకుంటారనమాట. ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల ఏంటంటే వీటికి ఇన్సూరెన్స్ తీసుకుంటారు కాబట్టి సో ఇన్సూరెన్స్ కంపెనీస్ పర్టికులర్ మెంబర్స్కి ఇన్సూరెన్స్ పే చేయాలి. సో ఇన్సూరెన్స్ సరే ఇప్పటి వరకు లెక్కేస్తే, ఇప్పటి చూసుకుంటే $8 billion of insurance so particular members pay చేయాలి. సో $8 బిలియన్ అంటే ఇండియన్ కరెన్సీలో ఆల్మోస్ట్ 68,000 to 70,000 crores, 68,000 నుంచి 70,000 కరోడ్స్ వరకు పే చేయాల్సి వస్తుంది. ఇది చాలా పెద్ద అమౌంట్ కాబట్టి సో అవి కూడా ఇన్సూరెన్స్ కంపెనీస్ ఆలోచిస్తున్నాయి. సో మేబీ గవర్నమెంట్ టైఅప్ అయ్యి ఆల్టర్నేటివ్స్ ఏముంటాయో ఒకసారి అన్ని పరిష్కారం చేసుకొని సో నెక్స్ట్ ప్రొసీడింగ్స్ వెళ్తారేమో నేను అనుకుంటున్నా. సో ఇది మనం డిస్కస్ చేసిన టాపిక్. సింపుల్గా చెప్పాలంటే లాస్ ఏంజల్స్ అండ్ California లో లాస్ట్ ఫ్యూ 2 డేస్ నుంచి చాలా Wildfire అనేది కార్చిచ్చులా మొదలయ్యి చాలా ఆస్తి నష్టము, ప్రాణ నష్టము, నెక్స్ట్ ఎంటైర్ సిటీని యొక్క డిస్ట్రక్షన్ అయిపోయి ఇల్లు నష్టము. ఎందుకంటే ఆల్మోస్ట్ 10 మెంబర్స్ చనిపోయారు, ఆల్మోస్ట్ 10 మెంబర్స్ చనిపోయారు, 10,000 ప్లస్ ఇల్లులోనే కాలిపోయినాయి, పూర్తి దగ్ధం అయిపోయాయి. కొన్ని కార్స్ కాలిపోయినాయి. అండ్ 20,000 నుంచి 30,000 ఎకరాలు మొత్తం మంటలతో కూడుకుపోయింది Los Angeles and California. And దీని మెయిన్ కారణం ఏంటంటే సో శాంటా అనే విండ్స్ అనమాట. సో ఇవన్నీ చాలా వేగంగా వస్తుంటాయి. మీరు కొన్ని వీడియోస్ చూసే ఉంటారు, ఎంత వేగంగా హరికేన్స్ అని వస్తుంటాయో అంత వేగంగా వస్తున్నాయి అనమాట. So this is information present I have. Thank you guys, please support me guys. Thank you.